లంబోదర ఇక సెలవు. ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జనం రోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహం వద్ద వేలంపాట నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం ఈ వేలంపాటలో పట్టణానికి చెందిన ప్రముఖులు ఈ వేలంపాటలో పాల్గొన్నారు. Kurnool M P Panchalingala Nagaraju, Adoni M L A doctor P V Parthasarathy, మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు మరియు పట్టణంలోని ప్రముఖ నాయకులు, వ్యాపారవేత్తలు లడ్డు వేలంపాటలో పాలు పంచుకున్నారు. పోటాపోటీగా సాగిన ఈ వేలంపాటలో పట్టణానికి చెందిన ఆర్థో డాక్టర్ విజయ్ రెండు లక్షల పదివేల రూపాయలకు లడ్డూను వేలంపాటలో దక్కించుకున్నారు. అనంతరం విగ్రహాన్ని పుర వీధుల గుండా భజన కీర్తనలతో మేళతాళాలతో ఊరేగింపుగా తీసుకెళ్లి మధిర గ్రామం వద్ద గల ఎమ్మెల్సీ కాలువకు తీసుకెళ్లి అక్కడ పూజ లాంఛనాలతో నిమజ్జనం జరిపించారు.
రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించిన తర్వాత వినాయక నిమజ్జనానికి ఆదోని పట్టణానికి రావడం జరిగింది. వాస్తవంగా కుల మతాలకు అతీతంగా, ఎందుకంటే ఆదోని సెన్సిటివ్ ప్రాంతమైనా కూడా అన్ని కులాల వాళ్ళు హిందూ ముస్లిం భాయి భాయ్ అంటూ ఈ నిమజ్జన ఉత్సవంలో బ్రహ్మాండంగా పాల్గొన్నారు. అందుకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఈ ఆదోని పట్టణం మత మత సామరస్యంగా ఎటువంటి అల్లర్లు జరగకుండా ఈ పండుగను ఘనంగా జరుపుకున్నందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. నిమజ్జనం అయిపోయే వరకు ప్రజలందరూ దీన్ని సహకరించి ఈ నిమజ్జనోత్సవాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్రం సుభిక్షంగా ఉంటూ అందులో భాగంగా నా కర్నూలు జిల్లాలో ఈ ఆదోన్ని రకరకాలుగా అభివృద్ధి చేయడానికి మీనాక్షి గారి ఆధ్వర్యంలో అన్ని రకాలుగా మేము కంకణబద్ధులమై ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.